హాయ్ అండి, అందరికీ నమస్తే. సూర్యోస్మి ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు చూస్తుంది ఎర్రచందనం తోట అండి. ఇది వేసి సుమారుగా 12-13 సంవత్సరాలు అవుతుంది. చాలా విస్తీర్ణంలో వేశారండి తోట. దాదాపుగా 12 ఎకరాల వరకు ఈ తోట ఎర్రచందనం తోట వేశారండి. ఇప్పుడు మనకు పుష్ప సినిమాలో చూపించారు కదండి ఎర్రచందనం దొంగలు, అవేనండి ఇవి. ఇవి ఇంకా చిన్న మొక్కలు, ఇవి ఇంకా పెరగాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. మనకి ఇప్పుడు అక్కడ శేషాచల అడవుల్లోనే కాదండి, ఈ మొక్కలు గవర్నమెంట్ వారు పర్మిషన్ తీసుకొని మన రైతుల వారి పొలాల్లోనూ కూడా పెంచవచ్చు. ఈ రైతు తన 12 ఎకరాల పొలంలోని పండిస్తున్న ఎర్రచందనం అండి ఇది. చూడండి ఈ మొక్కలంతా, చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో. అన్నీ ఇంకా చిన్న సైజు మొక్కలేనండి, ఇంకా పెరగలేదు 12 సంవత్సరాలు అయినా. అది ఇప్పుడే ఇంత 12 సంవత్సరాలకి ఇంత చిన్నగా ఉన్నాయి అంటే ఇవి పెరగాలంటే ఇంకా ఎక్కువ సంవత్సరాలు పడుతుందండి. అప్పుడు గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి ఇవి కటింగ్ చేయాలండి. వీటికి డబలు ఇంకా మొక్క పెరిగేంత వరకు కూడా ఉండాలి. చూడండి మొక్క బాగా అబ్జర్వేషన్ చేయండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవండి వాటి ఆకులు ఇలాగ ఉంటాయి. ఎర్రచందనం మొక్క తాలూకు ఆకులు అండి ఇవి. మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే చూడండి, మనం చూసి తెలిస్తే కానీ ఇవి పోల్చుకోలేము ఈ మొక్కల్ని, ఇవి ఎర్రచందనమా కాదా అని. చూడండి అవి ఆకులు చూడండి ఏ రకంగా ఉన్నాయో. ఓకేనండి, మన ఛానల్ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి.